Hello guys, welcome back to my channel Screen and Fire. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటంటే రాయలసీమ స్టైల్ బెండకాయ పులగూర విత్ రాగి సంగటి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపరేషన్ చూద్దాం రండి. కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, పోపుకు కావలసిన పోపు దినుసులు, ఒక మీడియం సైజ్ ఆనియన్, తెల్లగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు, రెండు మీడియం సైజ్ టమోటా ముక్కలు, కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు, ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి, ఒక గిన్నెలో బెండకాయ ముక్కలు, టమోటా ముక్కలు, కల్లుప్పు, పసుపు వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత చూస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మంచిగా మగ్గుతాయి. ఈ స్టేజ్లో కొంచెం చింతపండు వేయండి. మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వండి. మంచిగా పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోండి. ఇప్పుడు పోపుకి ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసుకొని మంచిగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఒక మూడు దంచుకున్నటువంటి తెల్లగడ్డలు, ఒక మూడు ఎండుమిర్చి, ఆనియన్ వేసుకోండి, కరివేపాకు. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి. మంచిగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకోండి. మిక్స్ చేసుకొని మనం ముందుగా రుబ్బు పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు కూడా వేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత చూస్తే మంచిగా ఉడికిపోయి ఉంటుంది. మనం వాష్ చేసుకున్న కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకోండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. వేడి వేడి బెండకాయ పులగూర ready. Now it's tasting time. వేడి వేడి రాగి సంగటిలో ఒక ముద్ద అలా తీసుకొని కొంచెం బెండకాయ పులగూర వేసుకొని తింటుంటే ఆహా!